మచ్చు తినొచ్చు కానీ బరబరి ఆడవాటి పవర్ బ్యాంక్ తీసుకొని మళ్ళీ చిత్రేనపల్లి పోవాలి.
దానికి అదే పని కదా.
కొత్త
ఓకే ఫ్రెండ్స్, మన దూడ పిల్లకి జ్వరం వచ్చేసింది. ఎమ్మెతే నన్ను నక్షత్ర చెవు పట్టుకుని లాగుతా ఉంది, నేను చూడలే అసలు.
అందుకు జ్వరం వచ్చింది అది.
వాడు హనుమంతగాడు కూడా నేను చెవు పట్టుకుని లాగు, ఒరే లాగాకరా అని.
ఇప్పుడు పాలు తాగింది చూసినా లేదా?
ఏం చేసిందో నాకేం తెలుసు. చెప్పులు లేపనందు బయట ఇదంతా దొబ్బల నందు సొప్పు లేపనాయి
దామా
మళ్ళా
లేకుండా నాన్న సొప్పులు లేపండి. దానికి మాటలు వచ్చాయా? బర్రెకి మాటలు వచ్చాయి. ఇంకేమే
అడుగా పాలు చూపిద్దు.
నువ్వు పాలు వెండుతున్నవే, ఇదంతా దొబ్బుకుంటే తెలుదు నీకు.
అమ్మా పాలు వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నాయమ్మా, ఇప్పుడు మళ్ళీ ఎరిగింటుంది.
నువ్వు వీడియో తీసి పెట్టలే,
మళ్ళీ చెప్పు అమ్మ.
పైకి తాగిందిలే, తాగింది తాగింది.
తాగింది. అందుకనే నాకు ముందు తెలుసు కాబట్టే కొన్ని ఉండి దానికి ఎట్నే అది ఎప్పుడంటప్పుడు తాగుతుంటుంది అనింది.
ఇడిచిపెట్టిన అందుకోసమే రెండు పాయలు ఇడిచిపెట్టిన, రెండు పాయలు ఇడిచిపెట్టిన దానికి. కానీ ఎప్పుడు పడితే అప్పుడు తాపకూడదు. ఇది ఎందుకు పో,
తాగిందా
తాగిందే పాలు తాపుదామంటావా?
అంటే నువ్వు తాగలేదని జ్వరం వచ్చింది, తాగ పాలు తాకుంటే జ్వరం వచ్చినట్ట.
పాలు పాలు సమయం అది పై
అవును
రేపు బండలు దించుకొని వత్తలు కూడా బండలు వేసేసి నీట్గా
పాలు సమయం ఇప్పటికైనా పై
బెయ్యి.
నేను చిన్నది.
దూడకి జ్వరం వస్తుంది ఫ్రెండ్స్.
అవును
ముక్కులలో పోసేవే అంతకాకేసిందిలే, అసమ్మమేలే దీని కాడికి.
ఒర్రే కొడతాయి.
సరిగా.
డాన్స్ చేస్తుంది మరి,
డ్యాన్స్ చేస్తుంది అది, ఎందుకే డ్యాన్స్ తాగిందిలే ఇప్పుడు.
డాన్స్ చేస్తుంది మళ్ళా.
ఫ్రెండ్స్ మనకి పక్క ఇది ఇంకొకటిసారి మొత్తం గడ్డంతా ఘాట్లు వేసేసేయ్యా, మళ్ళీ మళ్ళీ దీంట్లోకి రాకుండా రారా నందుగా. సో ఇదంతా మనం గడ్డంతా, ఇది గడ్డి గురించి మీకు మ్యాటర్ చెప్పాలి కదా. సో ఏంటంటే అది
ఏ నీ దాంట్లో చెప్పుకున్నా అని చెప్పాకు. ఈ ఛానల్
నా వీడియోలో ఉంటుంది చూడండి.
ఈ ఛానల్ ఎప్పుడు వీడియో పెట్టద్దు.
ఏం చేస్తున్నావు?
కడతానా?
నేను చెప్పులు తీసుకురాపరా నాన్నయ్యి నాయే ఎవరెవరు ఏమన్నా కసు కొట్టేస్తుంది అంతా. తీ కిందడుసు ఇంకొకటి అదే, అందుకే నానే తీసుకురాపాడు. రద్ద లైట్ వేసుకుని పోదురా అంటే చూడు.
చిన్న దొడి పిల్ల కింద పడేసిందా?
ఈ దారాలు చూడు,
తీసి పెట్టమన్నా తీసి పక్కకి వేసిన, కానీ నువ్వు తీసి దాచిపెట్టుకోలే.
మర్చిపోయాను నేను. దారాలు పనికొచ్చాను, నేను తీసి పెట్టాను.
ఏం చేస్తావు దానితో?
ఏ ఒకటి మొక్కలు మొక్కలు కట్టుకుని ఉంటాయని
ఓహో, నీ కాంపౌండ్ కుదురుతుంది, అవి సన్న గట్టిగా ఉంటాయే. కానీ కానీ దబ్బు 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 ఏం కాదులే.
ఈ దారం అటు గుంజుకొని ఉంది.
సరే.
హే తిరుగు తిరుగు. హే నేను పేర్లు పెట్టాలబ్బా, పేర్లు పెట్టి పిలిచి అలవాటు చేయాలి పిల్లలకి కాదు.
మేప మేతకు పోయినా అంటే ఆటోమేటిక్గా పెడతలే బా పేర్లు.
తిరగ తిరుగు
రేపు మేతకి ఇప్పుతున్నా ఫ్రెండ్స్ మన బర్రెల్ని. ఇంకా గడ్డి కోయడం సాలైంది, సో ఇప్పేస్తాం రేపు.
మా మో మా మో
తిరుగు
దట్రా ఇటంటే జరుగు, అవి జరుపుతలేదు.
తిరుగు జరగ జరుగు.
జరుగు జరుగు.
సన్నది కొడుతున్నారే దాన్ని తల్లి కొడుకు.
ఏం జరుగుతుంది ఏమన్నా? చెత్త అంతా చెత్త అంతా పెట్టింది ఇక్కడ.
చెయ్ పడరా పడరా
అది మేలు బాగా తప్పించుకుంటుంది ఇక్కడ.
చెయ్ పడరా కల్ది జరుగు జరుగు జరుగు.
వీరే ఎత్తలోడా కొలది కొలది అని బొలొచ్చువే.
యాక్చువల్లీ ఏంటంటే అందరి బరగొడ్ల కాడ ఇప్పుడు ఫుల్ దోమలు ఉంటాయి. మన బరగొడ్ల కాడ అయితే కూర్చోవచ్చుట నిమ్మలంగా.
అది ఏమన్నది? ఏమన్నది అదే?
ఏమనదు, పొడుతుందిలే. ఏ ఫ్యాన్ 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 తగులుతుంది, కింద కూర్చో.
మొత్తం మొత్తం ఎదిరినవా?
ఎదురునా
ఎదిరి మొత్తం గేట్లేసినవా?
వేసిన ఈ గా ఘాట్లు వేయలే, అటు పక్క జరిపిన.
నేను దీనికి గడ్డెట్టి వేసిండ్రు, గట్టి ఉంది గడ్డి
ఒట్టిగడ్డి పచ్చిగడ్డి రెండు కలిపేసిన. అవి ఒట్టిగడ్డి పచ్చిగడ్డి దీనికి గమ్ము ఉంటాయని ఒట్టిగడ్డి పచ్చిగడ్డి రెండు కలిపి వేసిన.
అయిపోయినా వచ్చి గడ్డలు ఏడంత.
జరగడు జరుగు
చూడు.
జరగలేదు. బాగా ఉంటుంది, చెప్పిన మాట బాగా ఉంటుంది చిన్న బర్రె కూడా.
కోళ్ళు బర్రెలు చిన్నగా మంది పల్లెటూరు వాతావరణం వచ్చేచ్చండి ఇంట్లోకి. ఏమే ఏంది నీ బాధ చెప్పు? ఇంకే కడుపు నిండా ఉంది కదా, ఇంకా మనిషిని తగులుతున్నావు.
నీళ్ళే నీళ్ళు
నీళ్ళు కావాలా?
పొద్దున్న ఆపినట్టు ఏదో వాళ్ళకి.
ఈ తిందా పడేసింది నీళ్ళు
తట్ట ఏడుంటుంది, ఏడు ఏడు ఉంటుంది తట్ట, దాంట్లో ఆడ ఆడుంటుంది ఆడ.
ఆడ
ఏమి
ఏంది మళ్ళా వల్లాకుంది వేటమా?
నా గుడ్డిదన్నారు నందుగా.
ఇటుకలు పెట్టాలా, ఇట్లా లేకుండా అప్పుడు దోమలు రావు.
అవి కొడతా చెప్తా నీకు. ఆ గెడ్డంత ఘాట్లో నీళ్లు తాపి వాళ్ళకి ఆ గెడ్డంత ఘాట్లు వేసి వస్తే ఇంకా రాబడద్దు ఇంట్లోకి. ఇంకా అయ్యే తిని గమ్మ కొనుక్కుంటాయి.
యాక్చువల్లీ బరగోలు అంటే చాలా గలీజ్గా ఉంటుంది, కానీ మన ఇంటికాడ అంత గలీజ్ ఏం లేకుండా బాగా నీట్గా ఉంది. సో అంతా ఏంటంటే మట్టి లేకుండా చేసా ఫ్రెండ్స్, మెయిన్ అది. మట్టి ఉండే అంటే ఆటోమేటిక్గా గలీజ్ అవుతుంది అనమాట. మట్టి లేకుండా మనం మొత్తం సిమెంటు నానా ఫ్యాన్ తగులుతుంది కింద దిగు బయటకు వంగను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు మొత్తం వీడియో ఇది నాది అనమాట. సో మీకు నా ఛానల్లో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఏంది
బూట్లు చాకులు అనుకున్నాం.
యాడికి పోయినా అంటే నేను ఆలాడు పోయినావా?
మా నాన్న మా నాన్న తెచ్చినాడు.
మీ నాయన తెచ్చినాడా? ఇప్పుడు ఎంతటి
ఎవరిదో కోడిపిల్ల ఈరోజు ఆదివారం
బడికోలే?
బడి లేదు,
తింటారు.
ఎందుకు లేదు?
ఆదివారం.
ఆదివారమా? ఒరే ఒరే ఒరే, నేను బడింది అనుకున్నానే. సర్లే కానీ
ఆమె జ్వరం వస్తుంది.
అమ్మా
గుడ్డులే జ్వరం వస్తుంది.
నువ్వు అబ్బా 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 అబ్బా.